నమస్తే, welcome to today news.
జనవరి 1వ తేదీ నుండి రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. జనవరి 1వ తేదీ నుండి రైతులకు రాజముద్రతో ముద్రించిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేయనున్నట్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. డక్కిలి మండలం దేవులపల్లిలో 32 లక్షల రూపాయలతో నిర్మించనున్న నూతన పంచాయతీ భవన నిర్మాణ పనులకు శనివారం ఆయన భూమి పూజ చేశారు. ఈ సమావేశంలో గ్రామస్తులు దేవులపల్లిలో ఉన్న మిగులు భూములను పేదలకు పంచిపెట్టాలని, గ్రామంలో నెలకొన్న త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యేను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండలం అధ్యక్షులు, పిఎసిఎస్ అధ్యక్షులు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఉన్న వాటి మీద వాళ్ళ ఫోటోలు తెప్పించుకొని రీసర్వే అని పెట్టారు. ఆ రీసర్వేలో ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు రీసర్వే పేరుతో 12 గ్రామాలని అంతా గందరగోళం చేశారు. ఈరోజు మళ్ళా దాన్ని మనం ఇప్పుడు వెరిఫై చేసి ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2153 పాస్బుక్లు రేపు 2వ తారీఖు ఇవ్వబోతా ఉన్నాం. చేసే పని మనం ఈరోజు ఎలాంటి ఫోటోలు అలాంటివి లేవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అలాంటివి ఇష్టపడాడు. ఎప్పుడు కూడా ప్రభుత్వం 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 పనిచేయాలి కానీ జగన్మోహన్ రెడ్డి మాదిరి అన్ని పాత పుస్తకాల్లో ఆయన ఫోటోలు వేసుకొని వాళ్ళ తాత రాజారెడ్డి పొలాలు ఇచ్చినట్టు ఆయన దానం చేసినట్టు ఆయన వేసుకున్నాడు. ఎవరు దానం చేయలే. వాళ్ళ వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ పిత్రార్జితం ఎప్పటి నుంచో వాళ్ళ తాత కాలాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు కొనుక్కునేటువంటి వాళ్ళ పొలాలు. ఆ పొలాలకి ప్రభుత్వం పాస్బుక్లు ఇస్తుంది కానీ ఫోటోలు వేసుకునేదానికి ఎవరికి హక్కు లేదు. కాబట్టి ఈ రోజు మన ప్రభుత్వం చిత్తశుద్ధితో క్లియర్ గా ప్రభుత్వం అని చెప్పి ముద్రించినటువంటి పాస్బుక్ వాళ్ళ పేరుతోనే ఇస్తా ఉన్నాం. అది తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడుకిను జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్స్. కాబట్టి శాశ్వతంగా ఇక అలాంటి ప్రభుత్వాన్ని రాకుండా చేసే బాధ్యత మీరు తీసుకోవాలి. అభివృద్ధి కార్యక్రమాల్ని మేము తీసుకుంటాం. ఏ మారుమూల గ్రామాన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఒకటే చంద్రబాబు నాయుడు ఆశయం, ప్రతి గ్రామం కూడా బాగుండాలి, ప్రజలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి. అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. హాస్పిటల్లో కూడా మీరు ప్రైవేట్ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు ప్రైవేట్ గా లేనటువంటి మెడిసిన్స్ కూడా ఈరోజు సప్లై ఉంది. డాక్టర్లని కూడా అలర్ట్ చేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఏ టైంలో వచ్చినా కానీ మనం పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇక్కడ కాదు రెఫర్ చేసే పరిస్థితి ఉండకూడదని చెప్పని కూడా మేము తీసుకుంటా ఉన్నాం. ఘోష్ హాస్పిటల్ కూడా మళ్ళా దాన్ని నిర్మించడానికి కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నా. నిన్నే లెటర్ ఇచ్చా సీఎంకి, దాన్ని కూడా మనం చేయాలి సార్ అని చెప్పని దాన్ని 100 పడకల హాస్పిటల్ చేయాలని కూడా నేను ఇచ్చాను. దాని ప్రయత్నం కూడా చేస్తా. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గాన్ని మనం అసలు మన డివిజన్ కూడా అడిగాం. ఎందుకంటే రకరకాలుగా అనుకుంటా ఉన్నారు కాళహస్తి అని అదని ఇదని, ఏది కాదు. ఉంటే మనకి డివిజన్ రావాలి, లేకపోతే అందరం నెల్లూరులోనే ఉంటాం. అది కూడా డిసైడ్ అయిపోయింది. ఎవరు టెన్షన్ పెట్టుకోకుండా ప్రస్తుతానికైతే అన్ని మండలాలు నెల్లూరే, నెల్లూరు జిల్లాకి డిసైడ్ చేశారు. గూడూరు కానీ వెంకటగిరి కానీ రెండు కూడా నెల్లూరే. తర్వాత 20